3 ఆధిపత్యములు శుభాలు వచ్చాయి, 6 ఆధిపత్యములు బాబులు వచ్చాయి. అయితే ప్రభుత్వం నడిపేవారు నాయకులు ప్రజలు సుఖశాంతి పొందడానికి ప్రజా సంక్షేమ కృషి ఎక్కువగా ఉంటుంది. తిండి బట్టకి కూడా ఏ విధమైన
తర్వాత ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తానండి. మరి ఇప్పుడే పంతులు గారు ఈ సంవత్సరం అంతా, రాబోయే సంవత్సరం అంతా పరిస్థితులు ఎలా ఉంటాయో పంచాంగంలో చెప్పడం జరిగింది. ఈ పంచాంగం అంటే మీరు ఏదో పచ్చడి కోసం కాదు, పూర్వం నుంచి పెద్దలు వాళ్ళ అనుభవాన్ని పెట్టి పంచాంగం రాస్తూ ఉంటారు. ఆ పంచాంగంలో ఈ రోజు నుంచి వచ్చే ఉగాది వరకు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ రాశి వారికి అంటే ఒక్కొక్కరికి ఒక రాశి ఉంటుంది, అందరికీ ఒక రాశి ఉండదు. దాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి. దాంట్లో క్లియర్గా అంటే 100% జరుగుతుందని చెప్పలేను కానీ 60-70% జరిగేటువంటి సందర్భాలు మనం చూసాం. పంచాంగంలో ఏం చెప్తారో అది. తర్వాత పూర్వం నుంచి కూడా పెద్దలు ఏంటంటే పంచాంగం అంటే వ్యవసాయదారులకి ముఖ్యంగా మనం నా చిన్నప్పటి నుంచి చూస్తాను. అంటే ఇప్పుడంటే రోజులు మారిపోయి ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు ఉన్నాడు. వ్యవసాయదారులు అందరూ వచ్చి ఏరు ఎప్పుడు పొయ్యాలండి, విత్తనాలు ఎప్పుడు వేయాలండి, ఏ సీజన్లో వర్షం పడుతుందని చెప్పి అడిగేవారు. ఇప్పుడు వివరంగా చెప్పారు. ఇంకా నేను మాట్లాడేసిన తర్వాత మీరు ఎవరైనా ఉంటే మంత్రి గారు 10 నిమిషాలు ఉంటారు. మీ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉన్నవారికి, అలాగే ఇంట్రెస్ట్ ఉంటే పంతులు గారిని అడిగితే ఏది ఎప్పుడు కొయ్యాలా, ఏ రోజు కొయ్యాలా, ఏరువాకు ఎప్పుడు చేయాలా, ఎప్పుడు విత్తనాలు వేయాలో, ఏ ముహూర్తాలు ఉంటాయి అవి అడిగితే చెప్తారు. తర్వాత ఏంటంటే వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే పుస్తకాలు ఓపెన్ చేస్తారు, అకౌంట్ పుస్తకాలు. ఆ అకౌంట్ పుస్తకాలు కూడా ముహూర్తం ఉంటుంది మీకు. ఆ ముహూర్తం కూడా ఎప్పుడు అకౌంట్ పుస్తకాలు ఓపెన్ చేయాలన్నది కూడా పూర్వం నుంచి కూడా ఉగాది నాడే డిసైడ్ చేస్తూ ఉంటారు, పుస్తకాలు ఓపెన్ చేస్తూ ఉంటారు, వ్యాపారాలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఆ రెండు కూడా పంతులు గారు ఉన్నారు కాబట్టి మీరు అడిగి తెలుసుకోవచ్చు. అంచేత రెండోది ఏంటంటే మనం ఇక్కడ నర్సీపట్నంలో నూకాలం పండుగ మనటితో అయి పూర్తయింది. ఈ సంవత్సరం మైడం పండుగ ఉండదు, వచ్చే సంవత్సరం మళ్ళీ మైడం పండుగ ఉంటుంది మనకి. నూకాలం పండగ ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా చేశారండి, చాలా బాగా చేశారు. నేను చాలా రోజుల నుంచి ఇంత బాగా చేయడం ఇప్పుడు చూడలేదు నేను. అలాగే వేయకూడదమ్మా, తప్పు. కుంకుమ పెట్టుకొని చీర కట్టుకొని వచ్చి బిందెతో తెచ్చి నీళ్ళు పోయారు కాలుకి. ఆ చెంబుతోటి ముఖం కడుక్కుంటారా కాలుకి? అంటే చాలా మారిపోయింది పరిస్థితులు. అంచేత కాలానికి అనుగుణంగా మనం మారాలా, పండగకు అనుగుణంగా జనం మారాలా అన్నది మీ పెద్దలు చెప్పాలి. మరి నాకు అనిపిస్తుంది ఒకసారి మనకు అనుకూలంగా ప్రజలు మారరు, స్టైల్ మారిపోయింది ఇప్పుడు, ప్రజల స్టైలే మారిపోయింది. నేను అక్కడ ఒకసారి అన్నవరం పెళ్ళికి వెళ్ళాను. నేను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయితే పంతులు గారు లేరు, రికార్డింగ్ పెట్టేశారు, మంత్రాలు రికార్డింగ్ సార్. దాని కట్టండి దాని కడుతున్నారు, కూర్చోబెట్టుకోవచ్చు. మరి పంతులు లేకుండా పెళ్ళి ఏంటమ్మా నాకు అర్థం. అంటే పరిస్థితులు ఇప్పుడు కాలానికి అనుగుణంగా ప్రజలు ఉండలేదు. అంటే ప్రజలకు అనుగుణంగా మనం వెళ్ళాలా? ఈ పెద్దలందరినీ అడుగుతున్నాయి. మన ఉగాది నాడే నాకు అంటే నాకు 45 సంవత్సరాల నుంచి ఉగాది చేస్తున్నాను నేను. నా చిన్నప్పటి నుంచి ఉగాది నేనే చేస్తాను. నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి నేనే చేస్తున్నాను. నాకు సిస్టమ్ మా బుర్రలోకి వచ్చింది, అది నాకు ఆలోచన. అది మీ పెద్దలందరూ ఓకే అంటే అలా చేద్దాం. మొన్న కాకినాడ వెళ్ళాను, కాకినాడలో కూడా నూకాలమ్మ గుడి ఉంది, చాలా బ్రహ్మాండంగా చేస్తారు పండగ. నేను అక్కడే చదువుకున్నాను, చిన్నప్పటి నుంచి అక్కడే చదువుకున్నాను, చూసేవాడిని. మనలాగే చేస్తారు వాళ్ళు. ఈ డప్పులతోటి వీళ్ళతో బాధపడలేక జాగరాలు తీసేస్తారు. జాగరం రోజున గుడి దగ్గరికి వెళ్ళి 2 గంటలు డప్పులు కొట్టేసి వెళ్ళిపోతున్నారు. ఈ ఊళ్ళో తిరగడం అది లేదు. 2 గంటలు ప్రతి జాగరానికి 2 గంటలు డప్పులు వెళ్ళడం, గుడి ముందు నుంచోవడం, డప్పులు కొట్టడం, 2 గంటలు డప్పులు కొట్టడం.
పెద్ద జాగరం మళ్ళీ మామూలుగా మనం చేసినట్టే ఊర్లో ఒక రోడ్డు సెలెక్ట్ చేసుకుని రోడ్లో ఊరేగింపు పెట్టేవారు, పెడుతున్నారు. అలా చేస్తే గొడవలు పోతుంటుంది నాకు. మరి పండగ చేస్తే ఎందుకు కోపం వస్తుందండి? పండగ చెయ్యకపోతే కోపం వస్తుంది. కానీ మనం పండగ చేయనట్లేదు.
ఇప్పుడు అమ్మవారిని తినేస్తాను బాబు.
సుఖం నన్ను తినేదా, నేను తినేదా, నన్ను తినేదా. అంచేత ఇవన్నీ కూడా ఉగాది నాడు చెప్పాలని నేను అనుకున్నాను, మొన్నటి నుంచి అనుకున్నాను. మీకు దృష్టిలో పెడుతున్నాను. మీరు అందరూ ఓకే అంటే పర్లేదు, చేసి కూడా నేను కాబట్టి ఒక అమ్మవారికి కోపం వస్తుంది, నా మీద కోపం వస్తుంది, పర్లేదు చూసుకుంటాం. గుడి కట్టాం, మీకు తెలిసి ఉంటుంది చాలా మంది. మొన్న కూడా శివరాత్రి కూడా మొన్న బాగా చేయించాం, బాగా జరిగింది. అక్కడేమో గుడి ఏం చేశారంటే గుడి మెయింటైన్ చేయడం కూడా చాలా ఇబ్బంది. పూజారికి డబ్బులు ఇవ్వాలా, పండగలు వస్తే డబ్బు పెట్టాలా, ఎన్ని ఇబ్బంది ఉంది. అంతే నేను చేసిన అన్నవరం దేవస్థానం అంతా మాట్లాడి, ఆ చైర్మన్ గారితో మాట్లాడి, సార్ మేము గుడి కట్టేసాం, మా డబ్బు మన డబ్బుతో కట్టాం గుడి, ప్రజలందరూ సహకారంతో గుడి మెయింటైన్ చేయడం కష్టమైపోతుంది. పూజారికి డబ్బులు ఇవ్వాలి నెలకి, మరి అక్కడ పూజరికి డబ్బులు ఉండాలా, అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. గుడిని అన్నవరం దేవస్థానం తీసేసుకోమన్నాను, దత్తత ఇచ్చారు. ఆ చైర్మన్ గారు కూడా ఒప్పుకున్నారు. మొన్న నేను అన్నవరం వెళ్ళి, మేము అందరం వెళ్ళి అన్నవరంలో దత్తత ఇచ్చాం. ఇంక నుంచి ఆ గుడి అన్నవరం దేవస్థానం మెయింటెనెన్స్లో ఉంటుంది. వాళ్ళే జీతాలు కానీ కార్యక్రమాలు కానీ అన్నీ వాళ్ళు చేస్తారు. ఇంకా మనం వెళ్ళడం అప్పుడైనా వెళ్తే సరదాగా వెళ్ళడం చేయలేదు. అది కూడా చేశాను నేను. ఎందుకంటే మనం చేయలేకపోతున్నాం, అన్నీ ఎక్కడ చేయగలం. అంచేత రేపు వాళ్ళు మొన్న వచ్చారు. ఇప్పుడు పద్మ గుడిపైన కలశాలు పెడతాం కదా, ఆ కలశాలు పెట్టాలి అటు కంపల్సరిగా. మొన్న నాకు ఫోన్ చేసి కలశాలు పెడుతున్నామండి, ఆ కలశాలు పెట్టడం ధర్మం అని చెప్పారు, పెట్టమన్నాను. రేపు 12వ తారీఖు అంటే ఇవాళ 30, రేపు 30 తారీఖు, రేపు 12వ తారీఖుని ఉదయం 11:20 అన్నవరం దేవస్థానం పండితులు వచ్చి ఆ గుడి మీద కలశాలు పెడుతున్నారు. ఆ కార్యక్రమానికి ఎవరికైనా మన సత్యనారాయణ గుడి కాబట్టి ఆ కార్యక్రమానికి కూడా మీరు అందరూ వెళ్ళి సత్యనారాయణ స్వామి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకున్నానండి. రెండోది ఏంటంటే మన అయ్యప్ప స్వామి గుడి కట్టాం మనం నర్సీపట్నంలో. ఆ విగ్రహం మొన్న మేము చూసాను, వెళ్ళి చూశాను. ఇప్పుడు చాలా ఎన్ని రోజులు అయిపోయింది అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? 89, 40 సంవత్సరాలు అయిపోయింది. 89లో కట్టాం గుడి. అప్పుడు నేను కూడా అయ్యప్ప స్వామి మాల వేసాను. ఇప్పుడు అందరూ అనుకొని గుడి కట్టాం. ఇప్పుడు 40 సంవత్సరాలు అయిపోయింది. మొన్న ఇప్పుడు నేను గుడిలోకి వెళ్ళాను. అయ్యప్ప స్వామి విగ్రహం మీద అక్కడ కన్నాలు పడ్డాయి. రాయి కదా, మొత్తం విగ్రహం అంతా చిన్న చిన్న కన్నాలు పడ్డాయి. అంటే విగ్రహం మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అది కూడా బెత్తాయిస్తాం. విగ్రహం కూడా తిరుపతిలో బెత్తాయించాను, వచ్చి అది కూడా వస్తుంది. అది మే నెల 8వ తారీఖున ఉదయం 6:54 ఆ విగ్రహాన్ని, కొత్త విగ్రహాన్ని పెడుతున్నాం. కార్యక్రమం కూడా విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ, మరి ఏ కార్యక్రమం చేసినా మా కార్యక్రమాలు కాదు, మన గ్రామానికి సంబంధించిన ఏ కార్యక్రమం చేసినా అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తే అదొక అందం. నిన్న చూడండి నూకాల పండుగ ఎంత బాగా జరిగింది. నేను కూడా ఆ టైంలో అంత బాగా చేయలేకపోయినాము, అంత బాగా జరిగింది. కర్నూలు పండగ జరిగింది. మళ్ళీ రేపు మడియం పండుగ కూడా చేద్దాం. దయించి మీ అందరూ కూడా సహకరించి మన గ్రామం తాలూకు కార్యక్రమాన్ని కూడా మరి ఈవేళ ఏ చేసినా మీ అందరూ కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చి ఈ ఉగాది కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మొన్న కూడా నేను ఏం చేశానంటే నూకాలమ్మ పండుగ కమిటీ వేసాం. అన్ని వీధిలో పిలిచి, అబ్బాయి మేము ఒకళ్ళు చేయడం కాదు, అందరూ కూడా ఉండాలని చెప్పి కమిటీ వేసాను. ఎంతమంది కమిటీ వేసాం? 14 మందితో కమిటీ వేసాను. అన్ని వీధుల నుంచి ఒక్కొక్కరిని పెట్టి కమిటీ వేసి ఈ పండగ మీరే చెయ్యాలి, మీదే బాధ్యత అని చెప్పి ఆ బాధ్యత అప్పచెప్పాను. ఆ 14 మంది కూడా ఆ వీధిలో అందరు పెద్దలందరినీ తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేశారు. ఆ 14 మందికి కూడా పేరు పేరున మన గ్రామం తరపున, నూకాలమ్మ తరపున, నా తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. బాధ్యత మేము ఇచ్చే సలహాలు ఇచ్చామంతే. ఇలా జరిగితే గొడవ లేదు. రెండోది ఏంటంటే నర్సీపట్నం టౌన్లో మనకి మనం గెలిచాం. గెలిచిన తర్వాత టౌన్కి ఏదో చెయ్యాలని ఒక తాపత్రయంతో మాస్టర్ ప్లాన్ తయారు చేసుకున్నాను నేను. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారంగా ముందుకెళ్తున్నాను నేను.